శ్రీమన్నారాయణ. tiruppavai దివ్య ప్రబంధంలో ఇరవై మూడో రోజుకు చేరుకున్నామండి. ఈ రోజు పాసురం మారిమలై ముజంగిల్ మన్ని కిడందు రంగుం சீரிய சிங்கமறிவித்து தீவிழித்து வேரிமயிர் பொங்க வெப்பாடும் பேரெந்து தரி மூறி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே போந்தருளி கோப்புடையா சீரியா సింహాసన తిరిందు యాం వంద కార్యమారా ఎందరులేలోరింబావాయ్ ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఎప్పుడెప్పుడా అని చూసే tiruppavai ధనుర్మాస వ్రతం ఇరవై రెండు రోజులు పూర్తి చేసుకొని ఇరవై మూడో పాసురంలోకి వచ్చేసామండి. ఇక నుంచి చాలా వేగంగా వెళ్ళిపోతున్నట్లుగా అనిపిస్తుంది మనకి. రోజు కొత్త కొత్త మాటలతో, చేతలతో, కృష్ణ గోపికల సంవాదంతోటి, ఆ ప్రవచనాలతోటి, పాసురాలతోటి, చలితోటి, ఇంకా సంక్రాంతి వచ్చేస్తుందేమో అనేటువంటి ఆరాటంతో రంగవల్లులు, గొబ్బెమ్మలు, పతంగులు, ముగ్గులు, అబ్బబ్బా ఎంత సందడిగా హడావిడిగా ఉంటుందండి. ఆ ఆనందాన్ని అందరూ అనుభవించాల్సిందే అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇరవై మూడవ పాసురంలోకి ప్రవేశిద్దాము. ఎంత బాగా చెప్తుందో ఆండాళ్ తల్లి ఈ పాసురంలో. పెద్ద సింహాసనం పైకి వచ్చి కూర్చో అని చెప్తుంది. వర్షాకాలంలో నాలుగు మాసాలు గృహలోనే అలాగే నిద్రిస్తూ ఉండేటువంటి సింహం అంటే నిద్రపోతుందిలే అని అటు ఇటు తిరిగేకండో, ఎందుకంటే సింహం సింహమే, శౌర్యం కల సింహం. దాన్ని చూస్తే చాలు రోమాలన్నీ నిక్కబొడుచుకుంటాయన్నమాట. అలాగే ఒక్కసారి బయలుదేరి బయటికి వచ్చినట్లుగా స్వామి ఆ మృగం ఎలా బయటకు వస్తుందో ఆ ప్రకారంగా నువ్వు కూడా నీ శయన మందిరం నుండి బయటకి రా అని చెప్తుంది ఆండాళ్ తల్లి. ఇంకా ఈ పాసురంలో సృష్టి పూర్వకాలం, సృష్టి చేయుకాలం, సృష్టి ప్రళయకాలము ఈ మూడింటిలో ఉండేటువంటి స్వామి స్వరూపాలు కనిపిస్తాయి. అంటే సృష్టి పూర్వం ఎలా ఉంటాడు పరమాత్మ అంటే కారణ స్థితిలో ఉంటాడు. సృష్టి చేసేటప్పుడు సంకల్పం అంటే తాను సృజించాలి అనేటువంటి పరమాత్మ సంకల్పం కనిపిస్తుంది. అలాగే సృష్టి చేసిన తర్వాత కార్య అవస్థ. ఇది చాలా చాలా గంభీరమైనటువంటి అర్థాలతో ఉంటుంది. సృష్టి, రచన, రక్షణ, ప్రళయము అనేటువంటివి ఇవి. ఈ మూడు తత్వాల్ని కూడా ఇవాల్టి అందమైనటువంటి పాసురంలో ఆండాళ్ తల్లి చెప్తున్నారు మనకి. ఒక సింహము వర్షాకాలంలో గృహ లోపల నిద్రిస్తుంది కదండి, అది ప్రళయకాల స్థితిలోని పరమాత్మ. లేవాలి అని అనుకుని జూలు విప్పి కళ్ళు తెరిచి చూస్తుంది చూసారా, అది సృష్టికాలం. అలాగే బయటకు వస్తుంది చూసారా, అది స్థితికాలం. అంటే రక్షణ దశ, కార్యదశ అన్నమాట. కాబట్టి ఇలాగా శ్రీ లక్ష్మీ నృసింహస్వామిని ఈ ఆది అత్యంత రహితుడుగా చెబుతూ సృష్టి ప్రళయ స్థితి నుంచి కార్యస్థితికి అంటే స్థితి రూపంలోకి వచ్చేటువంటి పరమాత్మ గురించి వర్ణిస్తుంది ఆండాళ్ తల్లి. ఇంకా ఈ పాసురంలో వర్షాకాలంలో గుహలో నిద్రించేటువంటి సింహం ఎలాగైతే దాని యొక్క కేసరి అనే కదండి పేరు, రోమాలు ఇలా నిక్కపొడుచుకొని దేహాన్ని దులుపుకొని బయటకు వస్తుంది కదా. అంటే మనం సింహాన్ని చూడకపోవచ్చు కానండి, పిల్లిని చూసుంటాం కదా. అది ఎలా లెగుస్తుందండి? రెండు కాళ్ళు ముందుకు చాపి వెనక రెండు కాళ్ళు వెనక్కి సాగదీసి ఒళ్ళంతా సాగదీస్తుందే అలాగా ఒక్కసారి గర్జించి బయటకు వస్తూ ఒక్కసారి అలా తీక్షణంగా చూస్తూ ఇలా నడిచిరా. మా పరమాత్మ అంటే ఎలా ఉండాలి? ఒక రాయల్టీగా ఉండాలి. రాయల్టీకి సింహం కన్నా ఇక ఏ జంతువుని కూడా మనం ఊహించలేము. అలాంటి నృసింహస్వామిని స్మరించుకుంటూ చెప్పిన పాసురం ఇది. ఇలా యోగ నిద్రలో ఉండేటువంటి పరమాత్మ బయటకు వచ్చాడట లక్ష్మీదేవితో కలిసి. నువ్వు సింహాసనం పైన కూర్చొని మా కష్టాలు విన్నపాలు వినవయ్యా అని అంటున్నారనమాట. మేము శయన మందిరంలో అడగము, నువ్వు సింహాసనం పైకి రా. చూసారా ఎంత తెలివిగా అడుగుతున్నారు ఇక్కడ. పడకటింటిలోని మాటలు పడకటింటికే పరిమితం, కానీ సింహాసనం మీద కూర్చున్న మాటలు తప్పనిసరిగా నెరవేరుస్తారు. కనుక స్వామి అక్కడ కాదు ఇక్కడికి రా అంటూ చాలా ప్రేమగా ఆహ్వానిస్తున్నారండి ఈ పాసురంలో. జై శ్రీమన్నారాయణ. పాసురం సేవిస్తానండి, గమనించుకోండి. మారిమలై ముజంగిల్ మన్ని కిడందరంగుం சீரிய சிங்கம் அறிவித்து தீவிழித்து வேரிமயிர் பொங்க வெப்பாடும் பேரிந்து தரி மூறி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே போந்தருளி கோப்புடையா சீரியா சிங்காசன திரிந்து யாம் வந்த காரியா மாறாய் எந்தருளேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.